అని చెప్పారు.
హ్మ్.
అంతే తప్పించి మానవత్వం మర్చిపోయి అమ్మకండి అని చెప్పలా.
హ్మ్. హ్మ్.
అట్లాగే షోల పర్మిషన్స్ రాష్ట్ర ప్రభుత్వమే.
హ్మ్.
ఇట్లేమైంది, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలు, దర్శకులు, హీరోలు చంద్రబాబుకి బతిలాడుకోవడం, కేసీఆర్ని బతిలాడుకోవడం బిగించేశారు.
హ్మ్. హ్మ్.
బతిలాడుకోవడం కాదు, వాళ్ళ స్ట్రేచర్కి తగ్గట్టుగా.
హ్మ్. హ్మ్.
ఆ బాబు గారు how are you అంటే, ఏం Mahesh how are you, okay okay మనం చేసేద్దాం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ప్రతి ప్రతి సినిమాకి వీళ్ళ దగ్గర దేబరించే పరిస్థితి తెచ్చిపెట్టారు.
అవును. అవును. అదే. హ్మ్.
షోస్కి ఎక్స్ట్రా షోస్ ఇవన్నీ కూడా, ఎన్ని షోలు కావాలంటే అన్ని షోలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెల్లవారుజామున పన్నెండు గంటల పది నిమిషాల నుంచి షోలు బిగిన్ అయిపోయాయి.
హ్మ్.
అట్లాగా వారం రోజులు. ఇదేం చేశారు, ఆ రేట్లకి ఆ టైంకి టికెట్ రేటు వంద రూపాయల టికెట్ని ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు ఇట్లాగా ఆ డబ్బులన్నీ క్యాష్గా తీసుకోవడం.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ప్రభుత్వానికి జిఎస్టీ కూడా కట్టరు వాటిని.
హుహు. హ్మ్.
జిఎస్టీది ఏంటంటే ఒక ఫినామినా ఫార్ములా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
షోలు four shows as per G S T, ఆ అమౌంట్ డైరెక్ట్గా అక్కడ రికార్డ్ అయిపోతుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
జిఎస్టీకి అదే కనబడుతుంది, జిఎస్టీ గవర్నమెంట్కి కూడా.
అవును. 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 అవును.
కాబట్టి ఇంకోటి ఆ జిఎస్టీ కూడా గవర్నమెంట్ చేతిలోనే కదా ఉండేది, డిపార్ట్మెంట్ వాళ్ళు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చాక వీళ్ళు మూసుకు కూర్చుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నాలుగు షోల డబ్బులే వస్తాయి వీళ్ళకి, దానికే జిఎస్టీ వద్దు, అది కూడా ఒరిజినల్ రేటుకే వస్తాయి, పై రేటుకి రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పైది అమౌంట్ క్యాష్ తీసుకునేవాడు.
హ్మ్.
మొదట్లో నిర్మాతలకి ఈ క్యాష్ ఓ స్వర్గం.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే నాలుగైదు సినిమాలు పెద్ద హీరోల చేతుల్లో ఫెయిల్ అయ్యి వందల కోట్లు లాస్ అయినోడికి ఇది బెనిఫిట్ అయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కాలంలో ఏమైపోయింది, కుంభకోణంలో హీరోలు ప్రవేశించారు.
హ్మ్.
ప్రవేశించి నువ్వే మొత్తం ఆ యాభై కోట్లు, అది యాభై నుంచి డెబ్బై కోట్లు వచ్చాయి అగ్ర హీరోలు మొత్తం నువ్వు.
హ్మ్. హ్మ్.